Morning friends, I am Sharma from Best Luck Trade. See friends, మీకు బిట్ కాయిన్ గురించి బోల్డ్ అని వీడియోలు చేశాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి కూడా మొమెంటమ్ను ముందే పసిగట్టి దాని యొక్క అప్ అండ్ డౌన్స్ను వివరిస్తూ మీకు టార్గెట్స్ని కూడా ప్రతి వీడియోలోనూ ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్. అనుకున్నది అనుకున్నట్టుగా టార్గెట్ పక్కగా రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు బాగా తెలిసిన వీడియోస్ అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. సో వన్స్ అగైన్ ముందుగానే బిట్ కాయిన్ యొక్క మొమెంటమును పసిగట్టినటువంటి బెస్ట్ లక్ ట్రేడ్ ఛానల్ దీని టార్గెట్ని ముందే అనౌన్స్ చేస్తున్న సత్తా ఒక బెస్ట్ లక్ ట్రేడ్కు మాత్రమే ఉందని గర్వంగా చెప్పగలం. మీకు తెలుసు బెస్ట్ లక్ ట్రేడ్ ఎలా అనాలిసిస్ చేస్తుందో. క్షుణ్ణంగా అన్నీ పరిశీలించి వారి వారి స్ట్రాటజీస్ని మార్పులు చేర్పులు అన్నీ చేసుకున్నాక ఇండికేటర్ సహాయంతో, టూల్స్ సహాయంతో, డేటా సహాయంతో candle momentum, psychology, weightage, volumes, inputs, everything అన్నీ చేసిన తర్వాత ఒక క్రీమ్ స్ట్రాటజీ అప్పటికప్పుడు వండి వార్చి దాన్ని అప్లై చేసి అప్పుడు మాత్రమే టార్గెట్ ఫిక్స్ చేసుకుంటుంది friends. Now I'm going to announce the next target of Bitcoin. Breaking. See friends, 1,09,500 is the target, next target. Understand? How much? 1,09,500 target. ఇది రైట్ టైమా కొనుక్కోవడానికి అంటే విత్ మినిమం లాట్ సైజ్తో మీరు స్టార్ట్ చేసేయచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ వరకు స్టార్ట్ చేయొచ్చు? 1,03,000 నుంచి 1,04,000 మధ్య వరకు మీరు బై ఆన్ డిప్స్ ఉండొచ్చు friends. So friends, once again challenge చేసి బెస్ట్ లక్ ట్రేడ్ ఛాలెంజ్ టార్గెట్ను నిర్ణయిస్తున్నది. దాని ప్రకారము మొమెంటం జరగవలసిందే. ఎందుకంటే అది దాన్ని ఆ స్ట్రాటజీస్ని అన్నీ అప్లై చేసిన తర్వాత నిర్ణయించబడినటువంటి టార్గెట్ ఇది జరిగి తీరుతుంది. రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఛాలెంజ్ ట్రేడ్ ఇలా టార్గెట్ని ఫిక్స్ చేసి ఫలానా అని నెంబర్తో సహా చెప్పగలిగినటువంటి సత్తా ఉన్న channel Best Luck Trade channel. So friends, మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో బెస్ట్ లక్ ట్రేడ్ ఛానల్ని ప్రమోట్ చేసి సబ్స్క్రిప్షన్స్ని పెంచి మరిన్ని మరిన్ని వీడియోలు నా నుంచి వచ్చేలా మీరు నాకు సహకారం అందించాలని కోరుకుంటూ మీ Sharma from Best Luck Trade. Bye.